Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 800 గజాల 2 సైడ్ రోడ్ ఉన్నటువంటి సింగిల్ బిట్ అయితే మీకు అయితే చూపిద్దామని వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ముందుగా మనం వెంచర్ గురించి తెలుసుకున్నాం. ఇది వచ్చేసి ఒక 114 ఎకరాల DTCP approved venture అనమాట. ఇది పోలేపల్లి SEZ అంటే మన ఇండస్ట్రియల్ కారిడార్ 40-50 కంపెనీలు ఉన్నటువంటి పోలేపల్లి సెజ్ పక్కనే ఉంటుంది అనమాట ఈ వెంచరు. ఇక్కడి నుంచి బెంగళూరు హైవే 1 కిలోమీటర్ అవుతుంది. ఇక్కడి నుంచి మనకు జడ్చర్ల వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు, షాద్నగర్ వచ్చేసి 15 కిలోమీటర్లు, అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి ఇక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఏదైతే మనకు అక్కడ ఎదురుగా ఒక విల్లా ప్రాజెక్ట్ కూడా కనబడుతుంది. ఆ మనకు కనబడుతున్న ఇల్లు కూడా ఏంటంటే అక్కడ ఒక 60-70 ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇక్కడ కనబడుతున్నది మొత్తం మన వెంచర్లో కన్స్ట్రక్షన్లు అనమాట. ఇవన్నీ కూడా సెంటర్లో 60 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి మనకి ఇక్కడికి డైరెక్ట్గా 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఈ ప్లాట్ల ముందరున్నదేమో 33 ఫీట్ల రోడ్డు. సో మనకి ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఇక్కడి నుంచి ఇటు 30 ఉంటుంది, ఇది 36 ఉంటుంది, ఇట్లా వచ్చేసి 36 ఉంటుంది. మొత్తం వచ్చేసి 2 ప్లాట్లు అనమాట. 36 50 సైజులో 2 ప్లాట్లు, దీని వెనకాల మళ్ళీ 36 50 సైజులో 2 ప్లాట్లు. సో ఇది వచ్చేసి ఈస్ట్ అవుతుంది అనమాట. ఈస్ట్కి 2 ప్లాట్లు ఉంటాయి, బ్యాక్ సైడ్ వెస్ట్కి 2 ప్లాట్లు ఉంటాయి. మొత్తము 200కు 200 గజాల ప్లాట్లు మొత్తం 4 ఉంటాయి. టోటల్గా 800 గజాలు అనమాట. 2 ఈస్టు 2 వెస్టు. ఈస్టు 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది, అలానే వెస్ట్ కూడా 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఫ్రెండ్స్, DTCP approved లేఅవుట్లో మంచి బిట్ అనమాట. మంచి ఫామ్ హౌస్ కానీ ఫ్యూచర్లో ఏదన్నా కన్స్ట్రక్షన్లు చేసి ఇక్కడ రెంట్లకు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. పక్కనే కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఏ రకంగా చూసుకున్నా కానీ మంచి బిట్టు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి. అలానే మీవి కూడా ఇట్లా అమ్మే ప్లాట్లు ఏమన్నా ఉంటే వెంటనే మనకు కాల్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Thank you.